Welcome to D6. This is Professor Vinod Kumar. South versus North కాస్త మార్వాడి గో బ్యాక్ నినాదంగా మారి అది ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసింది. ఇవాళ అంటే మార్వాడి గో బ్యాక్కు మనం కట్టుబడి ఉన్నప్పటికీ ఒక్క మార్వాడి కాకుండా మొత్తం నార్త్ ఇండియా గో బ్యాక్ అనే నినాదం మాది. ఎందుకంటే నార్త్ వర్సెస్ సౌత్ అనే ఉద్యమము మనం ముల్కీ నాన్ ముల్కీ ఉద్యమంగా మనము 1910లోనే చూడొచ్చు దాన్ని. 1910లో ఇవాళ ఉత్తరాది నుండి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ మా ఉద్యోగాలు దోపిడీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని నాన్ ముల్కీగా గుర్తించి, సో ముల్కీకి మాత్రం అంటే దక్కన్ పీఠభూమి దక్షిణాది ప్రజలకు ఇక్కడ అవకాశం కల్పిస్తాం, ఉత్తరాది వాళ్ళకి కాదు అని చెప్పి నిజాము ఆ రోజు ఫర్మాను జారీ చేశాడు. సో ఫర్మా జారీ చేసి ఉత్తరాది వాళ్ళు వెళ్ళిపోమంటే ఎవరు వెళ్ళిపోలేదు. అప్పటికే మార్వాడి సమాజము, గుజరాతీ సమాజము, రాజస్థానీ సమాజము, అప్పటికే ఢిల్లీ సమాజము, అప్పటికే బీహారు, అప్పటికే ఇట్లా ఛత్తీస్గఢ్ ఇట్లాంటి ప్రాంతాల నుండి అంతా కూడా ఇక్కడ వచ్చి తిష్ట వేసి వ్యాపారాలు చేసుకుంటూ ఇవాళ అనేక రకాల దోపిడీకి, పీడనకు గురి చేశారు తెలంగాణ ప్రజల్ని. ముఖ్యంగా కల్తీ అనేది విపరీతంగా పెరిగిపోయింది వీరి వ్యాపారాల ద్వారా. అందులో అగ్రగామిగా నిలిచిన వారు ఎవరన్నా ఉన్నారంటే వారు వాళ్ళ మార్వాడీలు. సో మార్వాడీలు వాళ్ళ దోపిడీ కారణంగా తెలంగాణలో ఉన్న నిజమైన ప్రమాణాలు, నిజమైన ఎవరైతే నిజాయితీగా అంతో ఇంతో నిజాయితీగా అమ్మిన ఈ కోమట్లు, ఇక్కడ లోకల్ కోమట్లు ఎవరైతే ఉన్నారో ఆ లోకల్ కోమట్లకు చాలా అంటే చాలా ఇబ్బంది ఏర్పడ్డది. ఇవాళ వాళ్ళ అస్తిత్వమే పోయింది. కోమట్లే కాకుండా బీసీలు, మైనార్టీలు, ముస్లింలు అయితే చాలామంది వ్యాపారాలు చేసి ఉండేవాళ్ళు ఒకప్పుడు నిజాం స్టేట్లో. కానీ ఇప్పుడు ఒకప్పుడు 80% చేసిన ముస్లింలు కాస్త ఇప్పుడు 20% కూడా, అంటే వాళ్ళ 10% కూడా వాళ్ళు లేరు. మొత్తం 80% వ్యాపారం అంతా కూడా ఈ గుజరాతీ, రాజస్థానీ, మార్వాడీలు ఆక్రమించారు. కాబట్టి ఇవాళ ఈ మార్వాడీలను మనం ఎంత తొందరగా మన వాటా, మన 75% లోకల్ వాటా, తెలంగాణ వాటా అన్ని రంగాల్లో 75% లోకల్ తెలంగాణ పక్కా లోకల్ ఇది ఉండాలి. 25% మిగతా రాష్ట్రాల వాళ్ళు ఉండాలి. అదనంగా వాళ్ళు 25% నాన్ లోకల్, వీళ్ళే నాన్ ముల్కీ, లోకల్ ముల్కీ, ఇది ముల్కీ లోకల్, ఇది non Mulki, non local, non Mulki.
సో ముల్కీ నాన్ ముల్కీ ఉద్యమం 1910లో స్టార్ట్ అయితే ఈ రోజు వరకు కూడా ఎందుకు వీళ్ళు అంటే 100 ఏళ్ళు దాటిపోయినా సరే, మోర్ దాన్ 100 ఇయర్స్ దాటిపోయి ఇప్పటికీ 125 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా వీళ్ళు ఇక్కడ ప్రాంతాన్ని వదిలిపెట్టకపోవడం కారణం ఏంటంటే Hyderabad safest place. Hyderabad safest ప్లేసే కాకుండా హైదరాబాదులో పాపం అమాయక తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళని ఎట్లయితే అమాయక తెలంగాణ వాళ్ళని మోసం చేశారో అలాగే ఇవాళ ఉత్తరాది వాళ్ళు దుర్మార్గంగా మోసం చేస్తున్నారు, కల్తీ చేస్తున్నారు, అణిచివేస్తున్నారు, చివరికి దాడులు చేస్తున్నారు, కంజాతి కొడుకులారా అంటున్నారు. సో ఇట్లాంటి వాళ్ళ మీద తిరుగుబాటు అనేది ఖచ్చితంగా రావాలి, వస్తున్నది. 2013లోనే నేను ఉత్తరాది వర్సెస్ దక్షిణాది సెకండ్ క్యాపిటల్ చేయండి, కామన్ క్యాపిటల్ హైదరాబాద్ను రెండవ రాజధాని, దేశానికి రెండవ రాజధాని చేయండి, తెలంగాణ క్యాపిటల్ గాను దేశ క్యాపిటల్ గాను ఉండాలని చెప్పేసి అన్నది ఎందుకే, మన కంట్రోల్లో తెలుగు ప్రజల కంట్రోల్లో హైదరాబాద్ ఉండాలనేది నా అభిప్రాయం. బట్ ఇవాళ ఏమైపోయింది, మొత్తం నార్త్ ఇండియన్ కంట్రోల్కి వెళ్ళిపోయింది హైదరాబాద్. భూములు వాళ్ళ చేతిలోకి, వ్యాపారం వాళ్ళ చేతిలోకి, అన్ని రకాల వ్యాపారాలు వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినాయి, ప్రైవేటు ఉద్యోగాలు వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినాయి. మరి ఇదంతా బ్రిటిష్ పాలన కంటే ప్రమాదము. ఎందుకంటే బ్రిటిష్ పాలన దాంట్లో ఎవరికైతే అన్ని వర్గాల ప్రజలకు హక్కులు ఉండాలని చెప్పేసి, భూమి హక్కు ఉండాలని, సతీసాగరం రద్దు, అలాగే విద్యా హక్కు ఉండాలని, చదువుకునే హక్కు ఉండాలని, ఉద్యోగం చేసే హక్కు ఉండాలని సమానత్వ సిద్ధాంతాన్ని ఇవాళ బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ హయాంలో అమలు చేశారు, చట్టాలు తెచ్చారు. కానీ మార్వాడీలు మనువాద సిద్ధాంతానికి ఇవాళ లోబడి మనువాద సిద్ధాంతాన్ని ముఖ్యంగా శూద్రులు, అతి శూద్రులైన బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళల్ని, మైనార్టీలని అణిచివేస్తూ వాళ్ళు జై శ్రీరామ్ అనకపోతే వాళ్ళకేదో కొంప మునిగినట్టుగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఇలా ఆవు, ఇలా గోరక్షణ, ఇట్లా రకరకాల ఉత్తరాది కల్చర్ అంతా కూడా ఇక్కడ తీసుకొచ్చి దక్షిణాదిలో ఉన్న మా శివుడు, దక్షిణాదిలో ఉన్న మా ఆది హిందువుల అస్తిత్వం, దక్షిణాదిలో ఉన్న ఇవాళ పరమత సహనం, దక్షిణాదిలో ఉన్న ఒరిజినల్ హిందుత్వ అంటే అన్ని కోటాను కోట్ల దేవీ దేవతలను గౌరవించే సంస్కృతి. కానీ మీ యొక్క రాముడు మాత్రమే దేవుడు అనే సంస్కృతి కాదు అది. అది హైందవ సంస్కృతి, అది ఆర్య సంస్కృతి, అది మార్వాడి సంస్కృతి, అది క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య సంస్కృతి. అది అసలు వైశ్య కూడా కానీ కాదు, దాని అంటే మార్వాడి. అది ఆ పదం వైశ్య పదం మార్వాడి, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కాదు, అది మార్వాడి అది. సో ఆ పదాలు ఇవాళ మనకు కనపడుతున్నాయి. సో ఇట్లాంటి మార్వాడి వ్యాపారులు ఎలాంటి ట్యాక్స్ కట్టరు, మొత్తం క్యాష్ మీదనే దందా నడిపిస్తారు, అది దేశద్రోహం. మార్వాడి వ్యాపారులు తెలంగాణ పౌరులను పనిలో పెట్టుకోరు, ఇది తెలంగాణ ద్రోహం. మార్వాడి వ్యాపారులు ఇక్కడ తెలంగాణ ప్రజల దగ్గర దోచుకున్న సొమ్మును తెలంగాణలో ఖర్చు పెట్టరు, ఇది తెలంగాణ ద్రోహం. వాళ్ళ రాష్ట్రంలో పోయి ఖర్చు పెడతారు.
అలాగే మార్వాడి వ్యాపారులు నకిలీ సామాన్లు అమ్ముతారు, దానివల్ల తెలంగాణ వ్యాపారం నశించిపోతున్నారు, నష్టపోతున్నారు. అది తెలంగాణ కంపెనీలు మొన్న పేలిపోయినాయి, షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇవాళ బాం బాం అని పేలిపోతున్నాయి కంపెనీలు పెడితే వీళ్ళ యొక్క నకిలీ యొక్క కరెంటు వైర్ల వల్ల. సో మార్వాడి వ్యాపారులు మా పరిశ్రమలు నష్టమైతేనే ప్రజల యొక్క జీవితాలు ఖరాబ్ అయిపోతున్నాయి ఈ నకిలీ సరుకు వల్ల. అలాగే మార్వాడి వ్యాపారులు తెలంగాణ పండుగలను జరుపుకోరు, జై ఎల్లమ్మ అనరు, బోనాల పండుగ జరుపుకోరు, మనం జై శ్రీరామ్ అనాలంటారు. వాళ్ళు దాండియాలు మన మీద రుద్దుతారు. ఇది తెలంగాణ ద్రోహం. మార్వాడి వ్యాపారులు మనకు వాళ్ళ హల్దీరామ్, డాడూస్, బింగోలెస్ తినిపిస్తారు, కానీ మన సకినాలు, మన సర్వపిండి అస్సలు తినరు. ఇది తెలంగాణ ద్రోహం. మార్వాడి వ్యాపారులు మన తెలంగాణ భాష మాట్లాడరు, మనం వారి హిందీ మాట్లాడాలి. ఇది తెలంగాణ ద్రోహం. మార్వాడి వ్యాపారులు మనువాదాన్ని, వివక్షతను పెంచి పోషిస్తారు. కంజాతి కొడుకులారా అని తిడతారు, తక్కువ కులం వాడు అని దూషిస్తారు. ఇది తెలంగాణ బహుజన ద్రోహం. ఇవాళ ఇది తెలంగాణ బహుజనుల ద్రోహం. శూద్రులను అవమానపరిచి, దళితులను అవమానపరిచి కుట్ర. మార్వాడి వ్యాపారులు మన తెలంగాణ వాళ్ళకు ఓట్లేరు, ఇంకో మార్వాడి వాడికే ఓటేస్తారు, లేదంటే ఉత్తరాది వాడికే ఓటేస్తారు, ఇక్కడ దక్షిణాది వాడికి ఓటేయరు. మార్వాడి వ్యాపారులు మన తెలంగాణలో ఎన్నికలను ప్రభావితం చేస్తారు, ఫెయిర్ ఎన్నికలు జరగనియరు, ఓటు చోరికి పాల్పడతారు. ఓటు చోరికి పాల్పడ్డ బీజేపీని మాత్రమే గెలిపిస్తారు. అందుకే మార్వాడి గో బ్యాక్, తెలంగాణ బచావ్. సో ఇవాళ నేనేమంటానంటే ఉత్తరాది గో బ్యాక్, దక్షిణాది బచావ్ అంటున్నా. ఎందుకంటే ఇవాళ మొత్తం టోటల్ వ్యాపారం అంతా కూడా అంటే వాళ్ళ సంస్కృతిలోనే వ్యాపార సంస్కృతి ఉంది, వాళ్ళ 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 సంస్కృతిలోనే హవాలా కుంభకోణాలు ఉంది, వాళ్ళ సంస్కృతిలోనే కల్తీ వ్యాపారం ఉంది, వాళ్ళ సంస్కృతిలోనే మోసం ఉంది, వాళ్ళ సంస్కృతిలోనే ఇవాళ జై శ్రీరామ్ లేదంటే ఉత్తరాది కల్చర్ ఉంది, ఉత్తరాది దేవుళ్ళు, ఉత్తరాది దేవతలు ఆధిపత్యము, వారి భాష హిందీ భాష ఆధిపత్యము, ఇవన్నీ ఇవాళ మార్వాడి కల్చర్లోనే ఉన్నాయి, ఉత్తరాది వాళ్ళ కల్చర్లోనే ఉన్నాయి. సో కాబట్టి ఇవాళ మార్వాడిని మనం ప్రతిబింబంగా ఉత్తరాది దోపిడీదారులకు ప్రతిబింబంగా చూస్తున్నాం. ఎందుకంటే ఆనాడు తెల్లవాళ్ళు అంటే బ్రిటిష్ వాళ్ళందరినీ, తెల్లవాళ్ళంటే ఒక తెల్లగా ఉన్నోళ్ళు కాదు, బ్రిటిష్ వాళ్ళంతా. అలాగే మార్వాడీలు అంటే ఒక మార్వాడి కాదు, ఇక్కడ మొత్తం ఉత్తరాది వాళ్ళంతా దోపిడీదారులే. చాలా మంది దోపిడీదారులకు మనం వ్యతిరేకంగా ఇవాళ నిలబడాలి. సో వీళ్ళు బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైన, ఎందుకంటున్నా అంటే బ్రిటిష్ వాళ్ళు సమానత్వ సిద్ధాంతం వైపు చట్టాలు తెస్తే వీళ్ళు మనువాదం వైపు వాళ్ళను చట్టాలను తెచ్చే బీజేపీని ప్రోత్సహిస్తున్నారు. మనువాద సిద్ధాంతాన్ని ఇవాళ ప్రజల మీద బలవంతంగా రుద్దే ఇవాళ ఉత్తరాది కల్చర్ని ఇక్కడ మన మీద రుద్దుతున్నారు, ఉత్తరాది భాషను, ఉత్తరాది ఆధిపత్యాన్ని మన మీద రుద్దుతున్నారు. అందుకే ఇవాళ మార్వాడి గో బ్యాక్ అనే నినాదం ప్రజల నుండి వచ్చింది. ఇవాళ మార్వాడి లోకల్ స్థానికులను అణిచివేస్తూ, స్థానికులకు 75% వాటా ఇవ్వకుండా, వాళ్ళకు రావాల్సిన వాటా ఇవ్వకుండా, ఏ రంగంలో ఇవ్వకుండా ఇవాళ దోచేస్తున్న ఈ మార్వాడి, ఈ North India go back, North India go back, non ముల్కీ go back.
అందుకే మేము ఇలా మొదటి నుండి నా నినాదము North India go back, not only Marwadi go back, North India go back. British వాళ్ళ కంటే ప్రమాదకరమైన ఈ నార్త్ ఇండియా దోపిడీదారులు గో బ్యాక్. ఇది మా యొక్క డీజాక్ అలాగే ఆర్పిఐ యొక్క మౌలిక సిద్ధాంతము, విధానము. దాన్ని మేము ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా D6 ద్వారా, డీజాక్ ద్వారా మరియు ఆర్పిఐ పార్టీ ద్వారా ఇవాళ ప్రజల ముందుకు పోతాం. ఖచ్చితంగా మార్వాడి గో బ్యాక్ నినాదానికి, విధానానికి కట్టుబడిన నేను ఉన్నాం మా పార్టీ మేము. కాబట్టి రానున్న రోజుల్లో ఖచ్చితంగా మా దళితుల మీద దాడి చేస్తే ఊరుకునే ప్రశ్నే లేదు, మా బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేస్తే ఊరుకునే ప్రశ్నే లేదు. వాళ్ళను ఉరికించుకుంటా ఇవాళ కొడతామని చెప్పేసి తెలంగాణలో ఎట్లా ఉద్యమం చేసి ఆంధ్ర వాళ్ళను గో బ్యాక్, ఆంధ్ర దోపిడీదారుల గో బ్యాక్ అన్నాము, నార్త్ ఇండియా దోపిడీదారులు గో బ్యాక్ అని చెప్పేసి పక్కా పిలుస్తాం, పక్కా ఉద్యమం చేస్తాం. సో ఈ విషయంలో మేము వెనుకంజ వేసే ప్రశ్నే లేదు. ఎందుకంటే ఈస్ట్ ఇండియా కంపెనీ కేవలము తెల్లవాళ్ళ దోపిడీకే పరిమితమైతే ఇది నల్లవాళ్ళ అణచివేతకు పరిమితం అవుతుంది. ద్రవిడుల అణచివేతకు ఇవాళ వీళ్ళ నార్త్ ఇండియా ఆధిపత్యం కొనసాగుతుంది. ద్రవిడ అస్తిత్వాన్ని, ద్రవిడ దేవుళ్లను, ద్రవిడ భాషలను, ద్రవిడ ప్రజలను ఇవాళ దుర్మార్గంగా అణచివేస్తున్న చరిత్ర ఈ మార్వాడి, ఈ ఉత్తరాది వాళ్ళది. అందుకే వీళ్ళు గో బ్యాక్ అని చెప్పేసి నినాదానికి మా నినాదమే మా విధానం. ఉత్తరాది గో బ్యాక్ నినాదమే మా విధానం. బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరం కాబట్టి వీళ్ళని పంపించాలి. లేకపోతే మన యొక్క ఏ రంగంలో కూడా మనకు 70% వాటా రానియరు, వాళ్ళు మొత్తం ఆక్రమించేస్తారు. కాబట్టి మన అస్తిత్వము, మన పోరాటము, మన వ్యాపారం కావాలి, మన యొక్క దుకాణము, మన వ్యాపారము, మన వాటా, మన వాణిజ్యం, మన పాలన, మన స్వయం అధికారం. కాబట్టి ఈ విషయంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడి కొట్లాడే ఏకైక ఛానల్ మా ఛానల్. కాబట్టి నిలబడి దమ్మున్న పార్టీ మా పార్టీ, ఆర్పిఐ పార్టీ. ప్రజల పక్షాన నిలబడి కొట్లాడతాం, గరిగీసి కొట్లాడతాం, గిరిగీసి కొట్లాడతాం. ఖచ్చితంగా ఇవాళ మా ఛానల్ని మీరు ఆర్థికంగా కూడా సహకరించండి. కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై పూలే, జై పెరియార్, జై సంవిధాన్, జై రాజ్యాంగం.